హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome and welcome back to my YouTube channel S N gold updates. Friends, చరిత్రలో కనివిని ఎరగని రీతిలో గోల్డ్ రేట్లు రికార్డు స్థాయిలో పుంజుకుంటున్నాయి. రోజు రోజుకు సరికొత్త గరిష్టాలను తాకుతూ చుక్కలు చూపిస్తున్నాయి. దీంతో బంగారు కొనుగోలు చేయాలని అనుకునే వరకు తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయి. సామాన్యులు అసలు బంగారం వైపు చూడటమే మానేశారు ఫ్రెండ్స్. పెళ్ళిళ్ళ సీజన్లోనూ డిమాండ్ అంతలా లేదని చెప్పొచ్చు. సాధారణంగానే భారతీయులు బంగారం అంటే ఎంతో ఇష్టం ఉంటుంది. ముఖ్యంగా మహిళలు పండుగలు, పెళ్ళిళ్ళ, ఇతర శుభకార్యాల సమయంలో గోల్డ్ జ్యువెలరీ ఎక్కువగా కొనుగోలు చేసేందుకు ఆసక్తి చూపిస్తుంటారు. కానీ ఇటీవల గోల్డ్ రేట్లు రికార్డు స్థాయిలో పెరుగుదల నమోదు చేసుకుంటంతో కొనటమే మానేశారు పసిడి ప్రియులు. ముఖ్యంగా అమెరికా ప్రెసిడెంట్ రోజుకు కొత్త ప్రకటన చేస్తుండటంతో అంతర్జాతీయంగా అస్థిరత నెలకొంటుంది. ఇటీవల మెక్సికో, కెనడా, చైనా ఉత్పత్తులపై తమ దేశాల్లో దిగుమతి సుంకాలు విధిస్తామని ప్రకటించడంతో మొదలైన ఆ ప్రాబ్లం ఇప్పుడు తాజాగా స్టీల్, అల్యూమినియం దిగుమతులపై అన్ని దేశాల్లోనూ ఇరవై శాతం టారిఫ్స్ ప్రకటించడం సంచలనంగా మారింది. దీంతో ఆయా దేశాల మధ్య వాణిజ్య ఉద్రిక్తతలు తలెత్తాయి. దీంతో స్టాక్ మార్కెట్లు పడిపోయాయి. గోల్డ్ రేట్లు భారీగా పెరుగుదల నమోదు చేసుకుంటుంది. మరి ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి డెబ్బై ఎనిమిది వేల తొమ్మిది వందల రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి ఎనభై ఆరు వేల డెబ్బై రూపాయలకి సేల్ అవుతుంది. పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి అరవై నాలుగు వేల ఐదు వందల అరవై రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఇక వెండి ధరలకు వస్తే వెండి ధరలు స్థిరంగా కొనసాగుతున్నాయి ఈరోజు మార్కెట్లో. ఒక్క కేజీ వెండి ధర వచ్చేసి లక్ష ఎనిమిది వేల రూపాయలుగా సేల్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ క్లిక్ చేసుకుని తద్వారా మిస్ కాకుండా గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్ పొందొచ్చు. Thanks for watching. Bye bye.